Bigg Boss Telugu 8 ఈ సీజన్ బిగ్ బాస్ హౌస్ అట్టహాసంగా ప్రారంభమై అప్పుడే వారం రోజులు పూర్తయింది. మొదటి వారం బెజవాడ బేబక్క ఎలిమినేట్ అవ్వటం అందరికీ షాక్ కి గురిచేసింది. కంటెస్టెంట్స్ ఈమెని బాగా మిస్ అవుతున్నారు. ఎందుకంటే హౌస్ లో ఉన్న వారిలో కాస్త కూస్తో వంట బాగా చేసేది ఈమె మాత్రమే. మిగిలిన వాళ్ళందరూ ఏదో అలా ట్రై చేస్తారంతే. అయితే హౌస్ లో కేవలం 13 మంది మాత్రమే ఉండటం వలన గేమ్స్ అనుకున్నంత స్థాయిలో లేవు. ఈ షో ప్రారంభానికి ముందుకు స్టార్ మా ఛానల్లో కిరాక్ బాయ్స్, కిలాడి లేడీస్ అనే షో ప్రసారమయ్యేది. ప్రతి శని ఆదివారాల్లో ప్రసారమయ్యే ఈ గేమ్ షోలో టాస్కులు అదిరిపోయేవి. ఇక్కడే టాస్కులు ఇలా ఉన్నాయంటే ఇక బిగ్ బాస్ సీజన్ 8 లో ఏ రేంజ్ లో టాస్కులు ఉంటాయో అర్థం చేసుకోవచ్చు అంటూ అప్పట్లో సోషల్ మీడియాలో నెటిజన్స్ నుంచి కామెంట్స్ కూడా వినిపించాయి. కానీ ఆ గేమ్ షోలో పెట్టిన గేమ్స్ బిగ్ బాస్ హౌస్ లో ఇప్పటి వరకు 0.25% కూడా పెట్టట్లేదు బిగ్ బాస్. గత వారం రోజుల నుంచి హౌస్ లో కంటెస్టెంట్స్ టాస్క్లు ఆడారు. కానీ ఎలాంటి టాస్క్లు ఆడారు అనే విషయం గుర్తుకు రావటం లేదు. కానీ గొడవలు మాత్రం బాగా గుర్తుంటున్నాయి. ఇక ఈ వారం బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళటానికి నిఖిల్, పృథ్వీరాజు, విష్ణుప్రియ, నాగమణికంఠ, శేఖర్ బాషా, నైనిక, ఆదిత్య ఓం, కిరాక్ సీత నామినేట్ అయ్యారు. 13 మంది కంటెస్టెంట్స్ లో 8 మంది నామినేట్ అవ్వటం సాధారణమైన విషయం కాదు. వీరిలో ప్రేక్షకులందరూ కిరాక్ సీత ఎలిమినేషన్ అవుతుందని అనుకుంటున్నారు. కానీ ఓటింగ్ లైన్ ఈసారి నిమిషానికి ఒకలాగా ట్రెండ్ గా మారుతుంది. నిన్నటి వరకు కిరాక్ సీత, ఆదిత్య ఓం, పృథ్వీరాజు సరి సమానమైన ఓటింగ్ తో టేబుల్ బాటమ్ లో ఉండేవారు. ఇప్పుడు కిరాక్ సీత, ఆదిత్య ఓం ఓటింగ్ కాస్త పెరిగింది. కానీ పృథ్వీరాజ్ ఓటింగ్ మాత్రం అందరికంటే చివరి స్థానంలోకి పడిపోయింది. పరిస్థితి చూస్తూ ఉంటే ఆ ఓటింగ్ గ్రాఫ్ మళ్లీ లేచేలా కనిపించడం లేదు. ఎందుకంటే షో చాలా సాదాసీదిగా నడుస్తూ ఉంది. ఒకవేళ పృథ్వీరాజ్ ఎలిమినేట్ అయితే మాత్రం అది చాలా అన్యాయమైన ఎలిమినేషన్ అని సోషల్ మీడియాలో నెటిజన్స్ పెద్ద ఎత్తున కామెంట్స్ చేస్తున్నారు. ఎందుకంటే పృథ్వీరాజ్ బలంగా టాస్క్లు ఆడుతున్నాడు, తనని తాను డిఫెండ్ చేసుకోవటంలో సక్సెస్ అవుతున్నాడు. కాబట్టి ఇలాంటి కంటెస్టెంట్ ఎలిమినేట్ అవ్వటం వలన బిగ్ బాస్ టీఆర్పీ రేటింగ్ తగ్గిపోతుందని అంటున్నారు. ప్రస్తుతం ఓటింగ్ లైన్ లో నిఖిల్ అందరికంటే అత్యధిక ఓట్లతో టాప్ 1 స్థానంలో కొనసాగుతున్నాడు.